ఇరాన్పై Israel, అమెరికా దాడి చేస్తుంటే దాని మిత్రదేశమైన రష్యా మిన్నకుండిపోవడంపై సర్వత్రా చర్చ జరుగుతోంది. బుషెహర్ అణు విద్యుత్ కేంద్ర నిర్మాణానికి సాయం చేసిన రష్యా ఇప్పుడు ఇరాన్ అణు కేంద్రాలపై అగ్రరాజ్యం దాడులు చేసినా తటస్థంగా వ్యవహరిస్తోంది. ఈ యుద్ధంలో రష్యా ఎందుకు ప్రత్యక్షంగా జోక్యం చేసుకోవట్లేదో అందుకు గల కారణాలను రష్యా అధ్యక్షుడు పుతిన్ వివరించారు.
పశ్చిమాసియాలో రోజురోజుకు ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకుంటున్నాయి. ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో ఇరాన్పై భీకర దాడులు చేస్తోన్న Israel కు దన్నుగా అమెరికా కూడా రణరంగంలోకి దిగింది. ఇరాన్ అణు కేంద్రాలపై వైమానిక దాడులు చేసింది. అయితే ఇటు Israel కు మద్దతుగా మిత్రదేశం అమెరికా మెరుపు దాడులు చేయగా, అటు ఇరాన్తో సుదీర్ఘకాలంగా స్నేహం చేస్తోన్న రష్యా మాత్రం సాయం చేసేందుకు ముందుకు రాకపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. దీనిపై స్పందించిన రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఈ యుద్ధంలో తాము తటస్థంగా ఎందుకు ఉండాల్సి వచ్చిందో సెయింట్ పీటర్స్బర్గ్ ఇంటర్నేషనల్ ఎకనామిక్ ఫోరంలో కారణాలను వెల్లడించారు. ఒకప్పటి సోవియట్ యూనియన్, ఇప్పటి రష్యన్ ఫెడరేషన్కు చెందిన సుమారు 20 లక్షల మంది Israel లో నివసిస్తున్నట్లు వ్లాదిమిర్ పుతిన్ తెలిపారు. తమ దృష్టిలో Israel ను దాదాపు రష్యన్ మాట్లాడే దేశంగానే పరిగణిస్తామని చెప్పారు. అందువల్లే ఈ ఉద్రిక్తతల్లో రష్యా తటస్థంగా ఉండేందుకు ప్రయత్నిస్తోందని పుతిన్ స్పష్టం చేశారు. రష్యా జనాభాలో 15% మంది ఇస్లాం మతాన్ని అనుసరిస్తున్నారన్న పుతిన్ అరబ్ దేశాలతో తమకు సుదీర్ఘకాలంగా అనుబంధం ఉందన్నారు. ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కోఆపరేషన్లో రష్యా అబ్జర్వర్గా ఉన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. రష్యా దశాబ్దాలుగా మధ్యప్రాచ్యంలోని ఇరాన్తో బలమైన మైత్రి కలిగి ఉందని, Israel తోనూ స్నేహపూర్వక సంబంధాలున్నాయని రష్యా అధ్యక్షుడు తెలిపారు. మిత్రదేశాల అంశంలో రష్యా నిజాయితీని విమర్శిస్తున్న వారంతా రెచ్చగొట్టే చర్యలకు పాల్పడేవారేనని పుతిన్ మండిపడ్డారు. రష్యా మాజీ అధ్యక్షుడు దిమిత్రి మెద్వదేవ్ ఇరాన్కు అణ్వాయుధాలను సరఫరా చేసేందుకు చాలా దేశాలు సిద్ధంగా ఉన్నాయన్న వ్యాఖ్యల నేపథ్యంలో తటస్థంగా ఉంటామంటూ పుతిన్ వివరణ ఇవ్వడం ప్రాధాన్యం సంతరించుకుంది.